విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ గోచర గ్రహ రీత్యా కనుక పరిశీలించినట్లయితే చాలా బాగుండబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కన్యా రాశి వారికి చాలా బాగా అయితే ఉండబోతుంది. మీరు అనుకున్న కొన్ని విషయాల లోపల మీరు తప్పకుండా ముందుకు వెళ్ళబోతున్నారు. తప్పకుండా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే కొన్ని రాశుల వారికి ప్రెజెంట్ బాగుంది, కొన్ని రాశుల వారికి బాగాలేదు. ఇక్కడ రాశి ఫలాలు తెలుసుకునేటప్పుడు ఒక విషయం చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. మన రాశికి బాగుంది, మన ఇంట్లో నలుగురు మెంబర్స్ ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళకి అస్సలు బాగాలేదు. వాళ్ళ ప్రభావం కూడా మన పైన పడుద్ది, వాళ్ళ ప్రభావం కూడా మన పైన పడుద్ది. కేవలం మీరు మీ గురించి ఆలోచించకండి, మీ పక్క వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ఎక్కువ ఎవరితో టైం స్పెండ్ చేస్తారో వాళ్ళ ప్రభావం కూడా మీ పైన పడుతుంది. ఎగ్జాంపుల్గా చెప్తే అర్థం చేసుకోండి. మీరు కన్యా రాశి వారు, పక్క వాళ్ళు ఉన్నారు మకర లేకపోతే కుంభరాశి వారు అనుకోండి. మీకు టైం చాలా బాగుంది. ఇక్కడ కుంభరాశి వారు మీ ఫ్రెండ్ ఎవరైనా వాళ్ళకి అస్సలు బాగాలేదు. ఒక పక్కన మీ సంబరం చేసుకోవాలంటే కాస్త ఆనందంలో ముందుకెళ్ళి యోగం కూడా ఉంది. ఇంకో పక్కన మీ ఫ్రెండ్ చెప్పిన బాధ కూడా మీరు వినాల్సి వస్తుంది. రెండు కూడా జరుగుతుంటుంటాయి. ఒకవేళ మీకు బాగుంది, మీ పక్కన ఉన్న ఫ్రెండ్కి బాగుందంటే మీ ఇద్దరికి బాగున్నట్లయితే మీరు ఏది కూడా చేయగలుగుతారు, మీరు ఏది కూడా చేయగలుగుతారు. కాబట్టి కేవలం ఎప్పుడు మన చూసుకోకండి, మీరు ఎవరితో అయితే ఎక్కువగా ఉంటారో వాళ్ళతో కూడా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళ ప్రభావం కూడా మీ పైన పడుతుంటది. చాలాసార్లు చాలా మంది తప్పు చేస్తారు ఏంటంటే, మీరు చెప్తున్నారు నాకు జరగట్లేదు అంటుంటారు. చూస్తే వాళ్ళకి ఫ్రెండ్స్ ఎలా ఉంటుంటారంటే, ఒక ముగ్గురు ఫ్రెండ్ ఉంటారు, చాలా గట్టి ఫ్రెండ్, చాలా జిగర్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ముగ్గురులో ఇద్దరికి బాధ ఉన్న ఈ వ్యక్తి బాధపడాల్సిందే.
ఎందుకంటే కనెక్షన్స్, ఎమోషన్స్ చాలా భయంకరంగా ఉంటాయండి. ఈ దీన్ని చాలా చాలా కారణాలు ఉన్నాయి ఇలా అవ్వడానికి. కానీ చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు రాశి వాళ్ళు చూసేటప్పుడు కేవలం మీదే కాదు, మీ పక్కన ఎవరైతే ఉంటారో వాళ్ళను చూసుకోండి, చాలా అవసరం అది. చూడండి, రాశి వాళ్ళు గోచర గ్రహరీత్యా ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఏ రకంగా ఉన్నాయో, ఎలా ఎలా ఉన్నాయో అది చూసుకొని తెలుసుకొని మీరు రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయకుండా ఎలా ఉండబోతుందో చూసుకుందాం. వృషభ రాశి లోపల దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉండబోతున్నాడు. కర్కాటక రాశి లోపల సూర్యుడు, బుధుడు అలాగే శుక్రుడు ఉండబోతున్నాడు. మీ రాశిలో కేతు ఉన్నాడు. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల శని ఉండబోతున్నాడు. రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు అయితే ఉండబోతున్నాడు. చూడండి, గోచరంలో మూడు గ్రహాలు మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. ఒకటి ఏక ఒకటి మేషరాశి, మీ రాశి నుంచి అష్టమ స్థానం, అష్టమ రాశి మేషరాశి. మూడో రాశి కనుక అంటే రెండో రాశి కనుక చూసుకుంటే మిథున రాశి, ఇది మీది దశమ రాశి అని. నెక్స్ట్ రాశి కనుక చూసుకుంటే సింహరాశి, మీ ద్వాదశ రాశి. అష్టమ రాశి అష్టమ భావం పాపకర్తరి యోగంలో ఉంటే ఏమవుతుందంటే కాస్త రిలీఫ్ వస్తుంది, టెన్షన్ తగ్గుద్ది. హా ఒక వ్యక్తి ఒక అంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, మరింత సీరియస్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కాస్త మనం ఒక స్టాండర్డ్లో మనం నిల్చోగలుగుతాం. ఇది అష్టమ భావం పాపకర్తరి యోగంలో ఉంటే అవుద్ది. రెండోది ఏంటంటే ఇక్కడ మిథున రాశి మీ దశమ భావం పాపకర్తరి యోగంలో ఉంది. అనుకున్న పని సరిగ్గా అవ్వదు, చాలా డిలే అవుతుంటది. పని ఉన్న పని మార్చాలంత కోపం వస్తుంటది. డిసిషన్స్ ఏవైతే మీరు తీసుకొని ఉంటారో ఆ డిసిషన్స్ మార్చి మళ్ళీ ఇంకో డిసిషన్ తీసుకోవాల్సి వచ్చు అనిపిస్తుంటది. మూడో భావం ద్వాదశ స్థానం, మీ రాశి నుంచి ద్వాదశ స్థానం, ఇది పాపకర్తరి యోగంలో ఉంది. ఇది పాపకర్తరి యోగంలో ఉంటే ఏమవుద్దంటే ఇది ప్రత్యేకంగా ఇది ఖర్చులు తగ్గుతుంటాయి అని ఖర్చులు తగ్గుతుంటాయి. ఒక విషయం ఏంటంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, ఈ ఖర్చులు తగ్గడం వల్ల రెండు విషయాలు ప్రాబ్లం మొదలవుతుంది. ఒకటి ఏంటంటే ఆరోగ్యం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఆరోగ్యం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. Because ఎందుకంటే ఈ ద్వాదశ స్థానానికి శని చూస్తున్నాడు, ఈ ద్వాదశ స్థానానికి కుజుడు కూడా చూస్తున్నాడు. ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. భావం పాపకర్తరి యోగంలో ఉన్నది, అది వేరే విషయం. కానీ ఆ భావాన్ని కూడా పాపగ్రహాలు ఎక్కువ చూస్తున్నారు, ఇది తెలుసుకోండి మీరు. ఇది రెండో పాయింట్ ఏంటంటే మీకు ముందు నుంచే court problem, court case, police case ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే అక్కడ మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అక్కడ మీకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు ఏదైనా ఇల్లు కొనాలనుకుంటున్నారు, మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, ఇల్లు ఉన్న ఇల్లు మార్చేసి వేరే చోట వెళ్ళాలనుకుంటున్నారు, ఈ యోగం మీకు చాలా బాగుంటుంది. ఈ యోగం మీకు చాలా బాగుండే తీరుంది. ఏదైనా స్థలం కొనాలనుకుంటున్నారో అలాంటి స్థితిలో మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే కన్యా రాశి వారికి ప్రెజెంట్ అలాంటి గ్రహస్థితి కనబడుతుంది. ఒక మంచి ప్రాపర్టీ యోగ యోగం అయితే ఉండబోతుంది.
చూడండి, ఆరోగ్యపరంగా ఇక్కడ కన్యరాశి వారికి ఎలా ఉంది? రాశిలో కేతున్నాడు, కన్ఫ్యూజన్, కాస్త అనారోగ్యం, దాంతోపాటు వైరల్ ఇన్ఫెక్షన్, దాంతోపాటు కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల లోపల కాస్త భోజనం పట్ల నియంత్రణ లేకపోతే ఒక ప్రాబ్లం అవుద్ది. రెండో ప్రాబ్లం ఆరోగ్యపరంగా ఏంటంటే అష్టమాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఎవరికైతే ముందు నుంచెలా జాయింట్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో, బొక్కలకి సంబంధించిన అంటే బోన్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో, మూడోది లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో వాళ్ళు తప్పకుండా డాక్టర్ని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ఈ మూడు ప్రాబ్లం ఎవరికైతే ఉందో డాక్టర్ తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోండి. మిగతా కనుక చూసుకుంటే ఆరోగ్యపరంగా నార్మల్గా ఉంటుంది, కాస్త మీ ఒంట్లో శక్తి ఎనర్జీ అయితే పెరగబోతుంది. జాబ్ కనుక చూసుకున్నైతే రాశి నుంచి దశమ స్థానం కనుక చూసుకున్నట్లయితే మీకు మిథున్ రాశి వస్తుంది. ఇది పాపకర్తరి యోగంలో ఉంది. కానీ దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. దశమాధిపతి ఏకాదశ స్థానంలో, ద్వాదశాధిపతి కూడా ఏకాదశ స్థానంలోనే ఉండడం వల్ల ఇది మంచి కండిషన్ అని చెప్పుకోవచ్చు. కాస్త మీరు అంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు ప్రమోషన్ దక్కే అవకాశం అయితే ఉంది. ప్రమోషన్ దక్కే అవకాశం అయితే ఉంది. అది దక్కుద్దా దక్కదంటే ఎలాంటి తెలుసా, ఒక విషయం తెలుసుకోండి. మీ జాతకం రాహుకేతు పరిస్థితి ఎలా ఉంది మీ జాతకం లోపల, అది కనుక చాలా పాజిటివ్ కనుక ఉన్నట్లయితే మీ ప్రమోషన్ లోపల మంచి పేరు అయితే దక్కుద్ది. లేకపోతే ప్రమోషన్ కోసం మీకు ఒక పేరు రిజర్వ్ అయినా చేయవచ్చు. కానీ ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారో వాళ్ళ కాస్త కార్యక్షేత్రం లోపల చిన్న చిన్న విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే రాబోతుంది. అక్కడ మీరు జాగ్రత్తగా. ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది చూసినట్లయితే కన్యా రాశి వారికి ఫ్యామిలీ కనుక చూసినట్లయితే చాలా బాగుండబోతుంది. ఫ్యామిలీ నుంచి కాస్త శుభ శుభ కండిషన్ అంటే మంచి కండిషన్ అయితే కనబడుతుంది. అలాగే కొన్ని ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఈ శుభకార్యాలు కొన్ని పెళ్లి అనుకోవచ్చు, దాంపత్య జీవితం వల్ల అనుకోవచ్చు, సంతాన యోగం వల్ల అనుకోవచ్చు, ఏదైనా కారణం కావచ్చు. కుటుంబం లోపల మంచి మాంగళిక కృత్యాలు తప్పకుండా జరుగుతూ ఉంటాయి. ధార్మిక సందర్భం ఇంట్లో ఎక్కువైతే ఉండబోతుంది. విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విద్యార్థులకు పర్వాలేదు, బాగుండబోతుంది. కొన్ని విషయాలు విద్యార్థులు జాగ్రత్త. ఎక్కడంటే మీరు ఏదైతే చదువు చదువుతున్నారో అది చాలా తక్కువ, ఇంకా చదవండి, ఇంకా చదవండి, ఇంకా ఎక్కువ చదవండి, ఇంకా ఫోకస్ చేయండి. మీరు చదువుకున్న చదువు పైన ఇంకా ఫోకస్ చేయండి. మీరు ఇంకా అడ్వాన్స్ ఎలా చదవగలుగుతారో దానిపైన మీరు ఫోకస్ పెట్టుకోండి. ప్రేమ జీవితంలో ఎలా ఉండబోతుంది? ప్రేమ జీవితం కనుక చూసుకున్నది ఇక్కడ పర్లేదు, నార్మల్గానే ఉండబోతుంది. కానీ ఒక సందర్భం మీ జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నట్లయితే ఈ ప్రేమ జీవితం, ఎందుకంటే ఈ శుక్రుడు, బుధుడు, రవి సప్తమ దృష్టి పంచమ స్థానం పైన ఉండబోతుంది కాస్త, కాబట్టి ప్రేమ జీవితం బాగుంటది. కానీ అలాగే ఈ కేతు సంబంధం కూడా ఉండడం వల్ల నేనేం చెప్తానో తెలుసుకోండి. ఈ గోచర గ్రహస్థితి గ్రహరీత్యాలు బాగున్నాయి, కానీ మీ జాతకం లోపల గ్రహాలు పంచమ స్థానంతో ఎలాంటి సంబంధంలో చూసుకోండి. గోచరంలో కనుక చూసినట్లయితే పర్వాలేదు, ఓకేనే అని చెప్పుకోవచ్చు. కేవలం కేతు చూడడం వల్ల కాస్త మీ నిర్ణయాల వల్లనే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు.
బిజినెస్ ఎలా ఉండబోతుంది? బిజినెస్ అయితే బాగుండబోతుంది. చేస్తున్న బిజినెస్ లోపల మార్చుకోవాల్సిన ఆలోచనలు చాలా రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏదైతే చేస్తున్నారో, ఏ పని అయితే ఎలా చేస్తున్నారో దాన్ని అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. కాస్త అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించండి. అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించి బిజినెస్ లోపల కాస్త పబ్లిసిటీ ఎక్కువ చేయండి. పబ్లిసిటీ కనుక చేసినట్లయితే, అడ్వర్టైజ్మెంట్ చేసినట్లయితే మీ బిజినెస్ కాస్త గ్రాఫ్ పైకి వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉండబోతున్నాయి. ఆర్థిక క్షేత్రాలు ఎలా ఉండబోతుంది? ఆర్థిక క్షేత్రం చాలా బాగుండబోతుంది. ధనాధిపతి ఏకాదశ స్థానంలో ఇది మహాధని యోగము అని, లగ్నాధిపతి ధనాధిపతి ఏకాదశ స్థానంలో మహాధని యోగము. ద్వాద సారీ ఇంకో విషయం ఏంటంటే ద్వాదశాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల చెప్పుడు మాటల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కాబట్టి చెప్పుడు మాటల్లో ఎప్పుడు ఎక్కువ విశ్వాసం పెట్టకండి. మీరు కళ్ళతో ఏదైతే చూస్తారో అదే నమ్మండి. అది ఏ విషయమైనా కావచ్చు, ఏ సందర్భమైనా కావచ్చు, చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఆర్థిక క్షేత్రాలు బాగుండబోతున్నాయి. ఖర్చులు కాస్త చూసుకున్నట్లయితే లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్లో కాస్త ఖర్చులు సెవెంటీ పర్సెంట్ అయితే ఉండబోతున్నాయి. ఇక అదృష్టం కనుక చూసుకున్నట్లయితే గోచర గ్రహ రీత్యా అదృష్టం మీకోసం ఎయిటీ పర్సెంట్ అనుకూలంగానే ఉంది. కేవలం ప్రాబ్లం ఏంటంటే ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం అంతా అనుకూలంగా అయితే కనిపించలేదు. వైరల్ ఇన్ఫెక్షన్, మాట పైన నియంత్రణ పెట్టుకోండి. వాణి చాలా జాగ్రత్తగా చూసుకొని కాపాడుకోండి. మాటల పైన కనుక నియంత్రణ లేకపోతే ప్రాబ్లంలో మీరు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి గోచర గ్రహరీత్యా అయితే మీకు బాగుండబోతుంది. అన్ని గ్రహాలు మంచి పొజిషన్లోనే ఉన్నాయి. కేవలం మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఇవి కొన్ని డిస్టర్బెన్స్ చేస్తుంటాయి. మీకే కాదు అందరికీ డిస్టర్బెన్స్ చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం సరైన దారిలో వెళ్తున్నా కూడా పక్క వాళ్ళు వచ్చి మనల్ని బెదిరించే అవకాశాలు కూడా ఉంటుంటాయి. అక్కడ మనకి దానికి ఏం కారణం అని చెప్పుకోలేము, కానీ జరుగుతూ ఉంటుంటుంది. కొన్ని కొన్నిసార్లు కొందరికి అది అలాగే జరుగుతుంటుంటుంది. కన్యారాశి వారికి అయితే అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న పని సక్రమంగా చేయండి, విశ్వాసంతో ముందుకెళ్ళండి, మంచి జరుగుద్ది. కానీ ఎవరిని అస్సలు మోసం చేయకండి. ఒకవేళ ఈ టైంలో కనుక ఎక్కువ లోభంలో కనుక మోసం కనుక ఎవరైనా మీరు చేసినట్లయితే దీని శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది, అంతా ఇంత ఉండదు. Because ఎందుకంటే తర్వాత ఈ రవి, కుజుడు, శుక్రుడు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో రాబోతున్నారు. అప్పుడు గురువు అలాగే కుజుని సంబంధం వీళ్ళపైన ఉండబోతుంది. అది చాలా భయంకరంగా ఉంటుంది. దాని కాబట్టి ధర్మంగా వెళ్ళండి. మీకు ఎంత వచ్చుద్దో ఎలా వచ్చుద్దో అందులోనే సంతృప్తి పొందడానికి ప్రయత్నించండి. పక్క వాడిది కనుక దోచేసుకోవాలని కనుక ప్రయత్నం ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు ఎవరిది ఎంత దోచుకున్నారో దానికన్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ మీ నుంచి ఎక్కువ దోచుకుంటారు. జాగ్రత్తగా. శ్రీమాత్రే నమః.